హాయ్ అండి, హలో, నమస్తే, welcome to our channel ismart Radhika. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. చాలా రోజులైంది కదండి ఇలా వ్లాగ్స్లో మనం కలవక. యాజ్ వెల్ షార్ట్స్ కూడా నేను ఈ మధ్య పెట్టలేదు, ఇక నుంచి రెగ్యులర్గా పెడతాను. కొంచెం పనుండి పెట్టలేకపోయాను అనమాట. ఈరోజు ఏంటంటే నేను మా చిన్నబాబు స్కూల్కి వెళ్తున్నాను. ఈరోజు మా బాబు వాళ్ళ స్కూల్లో సైన్స్ ఎగ్జిబిషన్ ఉంది. మా వాడు సైన్స్ ఫేర్ అంటారు కదా, అది మా చిన్నప్పుడైతే సైన్స్ ఫేర్ అనేవాళ్ళం. దానిలో పార్టిసిపేట్ చేస్తున్నాడు. అయితే వాడి టాపిక్ ఏంటి, వాడు ఎలా చెప్తాడు, ఏం చెప్తాడు అనేది ఒక్కసారి అక్కడ చిన్న క్లిప్ ఏదైనా క్యాప్చర్ చేసి అప్పుడు చెప్తాను వాడి టాపిక్. ఓకే, ఇప్పుడైతే మా వాడి స్కూల్కి వెళ్దాము. నా టైం మీకు తెలిసిందే కదా, చూడండి టైం ఎంత అయింది, టెన్ ఫార్టీ ఫైవ్. అంటే నేను ఇంకా ఈరోజు తొందరగా రెడీ అయినట్టే అండి. స్కూల్కి అయితే వెళ్దామండి. నేను ఎప్పుడైనా బయటికి వెళ్ళాలి ఒక్కదాన్ని అంటే ఎక్కువగా బస్ కానీ ఆటో కానీ ప్రిఫర్ చేస్తాను. తప్పకపోతే ఇంకా క్యాబ్ అండి. అయితే ఇప్పుడు మటుకు కొన్ని రోజుల క్రితం నుండి నాకు ఫ్రీ బస్ వచ్చిన కొత్తలో కాస్త ఫ్రీ బస్ మీద మోజు ఎక్కువగా ఉండేది. కానీ ఇప్పుడున్న ఎండలకి రెండు మూడు సార్లు ఫ్రీ బస్ ఎక్కిన ఎక్స్పీరియన్స్కి ఇప్పుడైతే ఆటో దొరికితే ఆటోలో వెళ్ళిపోదామని ఫిక్స్ అయ్యాను. చూద్దాం ఏం దొరుకుతుందో.
మా ఇంటి గేట్లోంచి బయటికి రాగానే బస్సు కనిపించిందండి. ఇంకేముంది, బస్సు ఎక్కేసాను. అంటే ఫ్రీ బస్ కదా అని ఏమి ఎక్కలేదండి. ఫస్ట్ బస్సు కనిపించింది, నేను వెళ్ళే ఏరియాకే ఆ బస్ కూడా వెళ్తుంది కదా, సో ఎక్కేసాను. అయితే ఇంకొక సర్ప్రైజ్ ఏంటంటే నేను బస్ ఎక్కిన అదే బస్సులో నెక్స్ట్ స్టాప్లో మా ఫ్రెండ్ శ్రీలక్ష్మి కూడా ఎక్కారనమాట. ఎప్పుడు అయితే ఎక్కువగా కలిసి వెళ్తూ ఉంటాము, ఈసారి కలిసి వెళ్ళకపోయినా అన్ఎక్స్పెక్టెడ్గా కలుసుకున్నాము బస్సులో. అయితే తనేమో గుడికి వెళ్తున్నారట. మా బాబు స్కూల్ ఎదురుగానే ఆ గుడి ఉంటుంది, గణపతి దేవాలయము. ఆ గుడికి వెళ్తున్నాను, నన్ను కూడా రమ్మన్నారు. సరే, నేను ఎన్నోసార్లు స్కూల్కి వస్తున్నాను కానీ ఎప్పుడూ స్వామివారి దర్శనం చేసుకోలేదని నేను కూడా వెళ్ళాను. ఒకే ఒక్క నిమిషంలో స్వామివారి దర్శనం అయింది. పైగా ఈరోజు సంకటహర చతుర్థి కాబట్టి గణపతి హోమం కూడా ఇక్కడ ప్రారంభం కాబోతుందండి ఈ యాగశాలలో. నేను స్వామివారి దర్శనం చేసుకున్నాను. చక్కటి దర్శనం అయింది. స్వామివారు ఎంత బాగున్నారో. ఎన్నోసార్లు స్కూల్కి వస్తున్నాను కానీ ఈ గుడికి మాత్రం రాలేదు. మరోసారి ప్రత్యేకంగా వీడియో తీయడం కోసం ఈ గుడికి వచ్చి వివరాలన్నీ మీకు తెలియచేస్తాను. ఇక స్వామివారి దర్శనం తర్వాత నాకు స్వామివారి ప్రసాదంగా ఉండ్రాళ్ళు, ఈ పువ్వుని ఇచ్చారు. నేను ఇంకా స్వామివారి ప్రసాదం తీర్థం తీసుకుని నేను శ్రీలక్ష్మి ఇద్దరం కలిసి స్కూల్కి వెళ్ళాము. నేనే రమ్మని అడిగాను, సరే వచ్చారు. కానీ ఒక్క పది నిమిషాలు ఉండి తను వెళ్ళిపోయారు. పిల్లలవి చూసేసి ఎగ్జిబిషన్ చూసి తను వెళ్ళిపోయారు. నేను మాత్రం ఉండిపోయా అండి ట్వెల్వ్ థర్టీ వరకు. ఎందుకంటే మా వాడిది ట్వెల్వ్ థర్టీ వరకే సెషన్, ఆ తర్వాత ఆఫ్టర్నూన్ సెషన్ పిల్లలు వస్తారు. వాళ్ళు రాగానే నేను మా బాబుని పిక్ చేసుకుని ఇంటికి వచ్చేయాలి. సో నేను ఆ ప్లాన్తోనే వెళ్ళాను కాబట్టి ఇంకా నేను ఉండిపోవాల్సి వచ్చింది. అయితే ఈరోజు పిల్లలు ఎంత బాగా ఎగ్జిబిట్ చేశారో చూడండి. ఈరోజే ఎందుకు సైన్స్ ఫేర్, సైన్స్ ఎగ్జిబిషన్ ఈ స్కూల్లో కండక్ట్ చేశారు అంటే, ఈరోజు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు నేషనల్ సైన్స్ డే అండి. భారతీయ శాస్త్రవేత్త అయిన సివి రామన్ గారు భౌతిక శాస్త్రంలో రామన్ ఎఫెక్ట్ అనే సిద్ధాంతాన్ని కనుగొన్న రోజు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది. అందుకని ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిని నేషనల్ సైన్స్ డేగా జరుపుకుంటున్నాం. ప్రతి మనిషి తన నిత్య జీవితంలో ప్రతిరోజు ఎన్నో సందర్భాల్లో తనకు తెలియకుండానే సైన్స్ని ఉపయోగిస్తుంటాము. అయితే ఈ సైన్స్ని ఉపయోగించుకోవడం అనే విషయాన్ని ఇంకా సరళతరం, అంటే ఇంకా ఈజీ, ఇంకా సింప్లిఫై చేయడానికి అహర్నిశలు శాస్త్రవేత్తలు చేస్తున్న ప్రయత్నాలను గుర్తించడానికి ప్రతి సంవత్సరం జాతీయ సైన్స్ దినోత్సవాన్ని ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన రామన్ ఎఫెక్ట్ కనుగొన్న రోజున జరుపుతున్నారు. మనం సివి రామన్గా పిలుచుకునే చంద్రశేఖర వెంకటరామన్ గారు భారతదేశానికి చెందిన ప్రఖ్యాత భౌతిక శాస్త్రవేత్త. ఆయన రామన్ ఎఫెక్ట్ కనుగొన్న రోజే నేషనల్ సైన్స్ డేగా జరుపుకుంటున్నాం. అసలు ఈ రామన్ ఎఫెక్ట్ ఏంటి అంటే, పారదర్శక పదార్థం గుండా కాంతి ప్రయాణించినప్పుడు అది చెల్లాచెదురుగా ఉంటుంది. ఇది తరంగ దైర్ఘ్యం మరియు శక్తిలో మార్పులకు దారితీస్తుంది. దీనినే రామన్ ఎఫెక్ట్ అంటారు. భౌతిక శాస్త్ర రంగంలో ఆయన చేసిన విశేషమైన కృషికి గాను పంతొమ్మిది వందల ముప్పైలో సివి రామన్ గారికి భౌతిక శాస్త్ర విభాగంలో నోబెల్ బహుమతి కూడా లభించిందండి. ఈరోజు ఈ పిల్లలు చేసిన ఈ ఎగ్జిబిషన్లో వీళ్ళు ఎగ్జిబిట్ చేసిన వాటన్నిటినీ కూడా అసలు వాళ్ళు ఎంతో ఎఫర్ట్ పెట్టి మూడు రోజుల నుంచి మా బాబు అయితే అసలు ఎంత ఎక్సైట్ అయ్యి చేస్తున్నాడంటే, అందుకే మీరందరూ కూడా చూస్తారు అని చెప్పి వాళ్ళవి ఇట్లా నేను ఫాస్ట్ చెయ్యకుండా ఇలాగే యాజ్ it ఈజ్గా నేను ఎలా అయితే వీడియో తీశానో అలాగే నేను మీకు అప్లోడ్ చేశాను అండి. అయితే ప్రతి సంవత్సరం ఈ జాతీయ సైన్స్ దినోత్సవం జరుపుకుంటున్నప్పుడు ఒక థీమ్ని కూడా మనకు చెప్తారు. అయితే ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే, జాతీయ సైన్స్ దినోత్సవం యొక్క థీమ్ రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించింది ఏంటంటే స్వదేశీ టెక్నాలజీస్ ఫర్ వికసిత్ భారత్ అనే థీమ్ని ఈ ఇయర్ పెట్టారు. అయితే దీని వివరం ఏంటంటే, దేశీయంగా వివిధ వర్గాల పౌరులకు తమ దైనందిన జీవితంలో ఉపయోగపడేలా సైన్స్ను, సైంటిఫిక్ రీసెర్చ్ను ప్రోత్సహించడానికి ఈ థీమ్కు రూపకల్పన చేశారండి. ఇది ఈ సంవత్సరం థీమ్ అండి, స్వదేశీ టెక్నాలజీస్ ఫర్ వికసిత భారత్. అయితే ఈ వీడియో సందర్భంగా నేను ఇంకొక నాకు సంతోషకరమైన, నాకు గర్వంగా అనిపించే విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, ఈ భౌతిక శాస్త్రంలో, ఫిజిక్స్లో మా పెదనాన్నగారు, మా బాబాయి, మా అన్నయ్య వీళ్ళు చాలా పేరు పొందిన లెక్చరర్స్ అండి. ఖమ్మంలో వీళ్ళు చాలా గొప్ప లెక్చరర్స్గా వీళ్ళకి పేరుంది. ఎయిటీస్ నైంటీస్ బ్యాచ్ చదివిన పిల్లలకైతే వాళ్ళు తెలుస్తారు. డాక్టర్ మారంరాజు జగన్మోహన్ రావు, అలాగే మారంరాజు సుధాకర్ రావు, వీళ్ళిద్దరూ చాలా పెద్ద లెక్చరర్స్ ఖమ్మంలో. అలాగే ఇప్పుడు ఉన్న స్టూడెంట్స్కి అయితే మా అన్నయ్య తెలుస్తారు, డాక్టర్ మారంరాజు రంగారావు. వీళ్ళు ముగ్గురు ఫిజిక్స్లో చాలా పేరున్న లెక్చరర్స్. ఈ లెక్చరర్స్ ఉన్న ఫ్యామిలీలో నేను పుట్టడం, నేను ఉండడం నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. అసలు ఏంటో ఈరోజు అంటే ఈ అనుకోకుండా నేను సైన్స్ ఫేర్కి వెళ్ళి ఈ టాపిక్ తీసుకుని వాళ్ళందరివి నేను క్లిప్పింగ్స్ తీశాను కదా, ఈ వీడియోని అప్లోడ్ చేస్తూ ఈరోజు ఈ వాయిస్ ఓవర్లో వాళ్ళు నాకు అనుకోకుండా వచ్చిన మాట అన్నమాట. ఇప్పుడు మా పెదనాన్నగారు, బాబాయ్, అన్నయ్యల్ని తలుచుకోవడం అనేది ముందే ప్రీ ప్లాన్డ్గా ఉన్నట్టయితే నేను వాళ్ళ ఫొటోస్ని కూడా షేర్ చేసి ఉండేదాన్ని. కాకపోతే నేను అనుకోలేదు, వాళ్ళ గురించి చెప్తాను అని అనుకోలేదు. అదండి ఈరోజైతే అనుకోకుండా వాళ్ళని తలుచుకోవడం నాకు చాలా సంతోషంగా ఇంకా గర్వంగా కూడా అనిపిస్తుంది. ఇంకో విషయం ఏంటో తెలుసా, మా పెద్ద బాబు లాస్ట్ ఇయర్ జేఈ అడ్వాన్స్ రాసినప్పుడు వాడు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అటెంప్ట్ చేస్తారు కదా రాసిన పిల్లలందరూ. అయితే వాడికి వచ్చిన మార్క్స్లో ఫిజిక్స్ సబ్జెక్ట్లో వాడికి మంచి మార్క్స్ వచ్చాయి. కంపారిటివ్లీ ఈ మూడు సబ్జెక్ట్స్లో వచ్చిన మార్క్స్లో ఫిజిక్స్లో మంచి మార్క్స్ వచ్చాయని జస్ట్ నాకు ఇప్పుడు గుర్తొచ్చిందనమాట. అయితే ఇది గర్వంగా చెప్పడం కాదు, నేను జస్ట్ సంతోషంతో చెప్తున్న మాట అంతే. మా పెదనాన్నగారు, బాబాయి, అన్నయ్య గురించి అయితే కొద్దిగా కించిత్ గర్వంతోనే చెప్తున్నాను చెప్తున్నాను. ఇదే అండి, పిల్లల్ని చూసారు కదా, ఎంతెంత చిన్న పిల్లలు ఎంత బాగా చెప్తున్నారో అసలు. ఇట్లా వాళ్ళని ప్రోత్సహించాలండి. ఏంటంటే వాళ్ళలో కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ అవుతాయి, అలాగే స్టేజ్ ఫియర్ ఉండదు, నలుగురిలో మాట్లాడడం. ఇవాళ రేపటి పోటీని తట్టుకోవాలంటే పిల్లలు చూడండి ఎంత బాగా చెప్తున్నారో. ఇవన్నీ డెవలప్ అవ్వాలి అంటే ఇట్లా వాళ్ళు బాగా మాట్లాడడం, సోషల్గా మూవ్ అవ్వడం ఇవన్నీ రావాలి కదా. ఇవన్నీ వాళ్ళకి ఇలా కమ్యూనికేషన్ స్కిల్స్ని ఇంప్రూవ్ చేయడానికి చాలా హెల్ప్ అవుతాయి కదా. నా అభిప్రాయం అయితే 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 నేను ఇందాక మా పెద్దనాన్నగారు వాళ్ళ పేర్లు చెప్పాను కదా, మీకు మీరెవరైనా మా పెదనాన్నగారు, బాబాయి, అన్నయ్య వీళ్ళ పేర్లు విని ఉంటే ఖమ్మం వైపు వాళ్ళైతే తప్పనిసరిగా వింటారు, నో డౌట్ అనమాట. వాళ్ళ శిష్యరికం చెయ్యని స్టూడెంట్సే ఉండరు, హండ్రెడ్ పర్సెంట్. మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఎవరైనా ఆ సార్స్ గుర్తొచ్చారా? మీరు ఎవరైనా ఆ సార్ వాళ్ళ స్టూడెంట్ అయితే ఒకసారి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నాకు కూడా సంతోషంగా అనిపిస్తుంది. మీకు కూడా మీ గురువు గారులను తలుచుకున్నందుకు మీకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది కదా. అదే అండి, ఈరోజైతే నేను మా బాబు స్కూల్కి వెళ్ళి ఇలాగా ఇవన్నీ చూసి అనుకోకుండా మా వాళ్ళందరినీ తలుచుకున్నాను ఈ వీడియో వల్ల. ఇక్కడ మీరు చూశారు కదండి, వీళ్ళు ఎంత బాగా ప్రజెంట్ చేశారో. అసలైతే ఒక రూమ్లో, ఇది తెలుగు రూమ్ అన్నమాట. ఈ రూమ్లో మంచిగా వినాయకుడిని పెట్టి, ఈరోజే నేను వినాయకుడి గుడికి వెళ్ళడం, ఈ స్కూల్లో ఈ క్లాస్లో వినాయకుడి వినాయక స్వామిని దర్శనం చేసుకోవడం కూడా కోఇన్సిడెన్స్ అన్నమాట. ఈ పాప చూడండి ఎంత బాగా చెప్తుందో. దేని గురించి చెప్తుందంటే దోమల నివారణ, దోమల కోసము ఆ కాయిల్స్ అవి ఇవి వాడకుండా మనమే ఇంట్లో ఎలా చేసుకోవాలి, దోమల నివారణకి ఏం చేయాలి ఏంటి అనేది ఈ పాప చాలా బాగా అసలు మంచిగా హావభావాలతోటి ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేసిందో చూడండి, ఎంత మంచి ఎక్స్ప్రెషన్స్ ఇచ్చిందో. ఇక్కడ ఏం లేదు, కర్పూరం, బొగ్గులు, పసుపు, ఇంకొకటి గంధం పొడి, తర్వాత సాంబ్రాణి, వీటితోటే మనం దోమల్ని తరిమేయచ్చు అని అసలు చాలా అంటే చాలా బాగా చెప్పింది. పిల్లలందరూ కూడా చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అసలు విసుగు విరామం లేకుండా ఎంతమంది పేరెంట్స్ వస్తే అంతమందికి కూడా, ఇంకా ఒకళ్ళిద్దరం ఎవరి దగ్గరికన్నా వెళ్ళకపోతే అసలు వాళ్ళు చిన్నబుచ్చుకుంటున్నారు కూడా పిల్లలు. నేనైతే ఆల్మోస్ట్ అందరినీ కవర్ చేశాను అండి. ఇక్కడ చూసారా, మనందరం ఒకటే అని చెప్పడానికి మాస్క్, చర్చ్, ఇంకా దేవాలయం, ఈ మూడింటిని ఒకే దగ్గర పెట్టి మనమంతా ఒకటే అని ఈ పిల్లలు చెప్తున్నారు. ఎంత బాగా చెప్పారో అసలు, నాకు ఎంత బాగా అనిపించిందో. చాలాసార్లు నాకైతే మా పెద్దబాబు గుర్తొచ్చాడనమాట. ఎందుకంటే మా చిన్నవాడి దానికి ఈసారే ఫస్ట్ టైం వెళ్ళడం, మా పెద్దబాబు దానికైతే ఎన్నిసార్లు వెళ్ళాను అండి.
ఇదిగో ఇంకా మా బాబు టైమింగ్స్ అయిపోయిన తర్వాత ట్వెల్వ్ థర్టీకి వాడిని తీసుకొని ఇంటికి వచ్చేసరికి అయితే వన్ థర్టీ అయింది. ఇంకా మేమైతే లంచ్ చేసేసి కాసేపు రెస్ట్ తీసుకున్నామండి. ఇది ఈరోజు వీడియో. నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.